జై గురుదత్త స్వామి.
అమ్మ జై గురుదత్త, చెప్పండి తల్లి.
నా పేరు సౌజన్య నరేంద్ర. చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేను కూర్చోవాలి వ్రతానికని, చాలా మిస్ అయ్యాను. బట్ ఈ సంవత్సరం చాలా వెయిట్ చేసి ఎన్ని ఇబ్బందులున్నా ఒక లీవ్ని ఆపుకొని నేను ఈ వ్రతానికి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
సంగారెడ్డి నుంచి స్వామి.
సంగారెడ్డి.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అనఘా వ్రతము ఒక గురువు యొక్క గొప్పదనం మీ మాటల్లో వింటుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ వ్రత క్రతువు చాలా బాగా జరిగింది. ఎప్పుడూ ఇంతగా చూడలేదు. చాలా హ్యాపీగా ఉంది స్వామి. ఇలాంటి దానికి మా ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొస్తానని తప్పకుండా చెప్తున్నాను స్వామి. జై గురుదత్త.
ఆశీస్సులు. వెనుక చైర్ల వైపు వెళ్ళండి. ఇంకేమన్నా మాట్లాడతారమ్మా? అక్కడ
మీ ఆశ్రమం ద్వారా ఏ ప్రోగ్రాం జరిగినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని టీచర్ అని చెప్తూ ఉంటాము. ఈరోజు మేము టీచర్ ద్వారా మీ ఆశ్రమంలో ఈ వ్రతానికి మేము రెండోసారి, అంటే ముందు ముందు కూడా జరిగే వ్రతాలలో పార్టిసిపేట్ చేయాలన్న ఆనందము మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ముందు కూడా జరిగే వాటిలో తప్పకుండా మా టీచర్ ద్వారా వసుంధర టీచరు, మేము శివరాంపల్లి, ఇక మీ ఆశ్రమం యొక్క విస్తరణ అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే టీచర్ వాళ్ళ ఫ్రెండ్స్కి, నేను మా ఫ్రెండ్స్కి, ఇట్లా మేము రాజేశ్వరి టీచర్ ద్వారా వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. ఇక ముందు జరిగే ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం అండి. Thank you.
ఆశీస్సులు. జై గురుదత్త. పేరు ఊరు చెప్పండి సార్. జై గురుదత్త. టీచర్లే మాట్లాడతారు, గురువులది కాదు వేదిక. ఈ మంటపం జై గురుదత్త ఉన్నారా? ఇస్తా.
పిట్లం. నా పేరు ప్రమీల. ముందుగా సిద్ధాంతి గారికి పాదాభివందనాలు. అసలు ఇక్కడ చూస్తే ఏమనిపిస్తుందంటే కైలాసం అయితే ఎవ్వరు కూడా చూడలేరు, మహామేరు కైలాసం లాగా అనిపిస్తుంది. నేను గత 5 సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నాను, ఎప్పుడు కూడా ఇంత ఆహ్లాదంగా ఉంది, చెప్పడానికి రావడం లేదు. ముందుగా చెప్పాలనుకుంటే సిద్ధాంతి గారు ఎట్లా చేశారంటే, ఒక్క పూజ చేయాలంటే ఎంత కష్టము, ఇంతమందికి అన్ని ఏర్పాట్లతో పూజ చేస్తున్నారంటే చెప్పడానికి నాకు నోరు రావట్లేదు. ముక్తియే సేవయే ముక్తికి సోపానం అన్నట్టుగా మనందరికీ ముక్తిగా వెళ్ళడానికి మంచి మంచి కార్యాలను నిర్వర్తిస్తున్నారు సిద్ధాంతి గారు. ఎన్నో రకాల యంత్రాలు కూడా తయారు చేసి కని విని ఎరగని రీతిలో పూజలు ఏర్పాటు చేస్తున్నారు. చెప్పడానికి నోరు కూడా రావట్లేదు. మనం ఈరోజు భారతీయ సంస్కృతిలో స్త్రీ ఎలా ఉండాలో సిద్ధాంతి గారు అలా అలవరిచారు అందరినీ. ఎక్కడ చూసినా కానీ కొందరిలాగా తయారవుతారు ఎంత చెప్పినా కానీ. ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో మాత్రం సిద్ధాంతి గారు చెప్పినట్టు మహిళా మనులందరూ ఒక దేవతల్లాగా తయారయ్యారు. దేవతలు గుడిలో ఎట్లా ఉంటారో మనకు తెలియదు, విగ్రహ రూపంలో చూస్తాం, కానీ ఈరోజు మనిషి రూపంలో మనం చూస్తున్నాం. ఒక్కొక్క అక్కయ్యని చూస్తే ఒక దేవతలాగా అనిపిస్తుంది. ఇదంతా చాతుర్యం సిద్ధాంతి గారిదే. సిద్ధాంతి గారికి మరొకసారి ధన్యవాదాలు. మీరు చేసిన కార్యం పట్ల చాలా ఆహ్లాదం అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఇట్లాంటి కార్యాలు మీరు చెయ్యాలి, మేమందరం రావాలి. చెప్పడానికి ఇంకా నోరు రావట్లేదు సిద్ధాంతి గారు. ధన్యవాదాలు, పాదాభివందనాలు.
ఆశీస్సులమ్మా. ఏ ఒక్కరితో ఇటువంటి కార్యక్రమాలు జరగవు. మా విద్యాపీఠ కుటుంబం, మన విద్యాపీఠ కుటుంబం యొక్క గొప్పతనం అంతా కూడా మనందరం ఇందులో భాగస్వామ్యులం. దేవాలయ నిర్మాణంలో మనమందరం భాగస్వామ్యం కావాలి. కేవలం ఒక వ్రతంలోనే కాదు, ప్రతి కార్యక్రమంలో మీ వాట్సాప్ నంబర్లు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఇచ్చి వెళ్ళండి. ఆఫీస్లో కలిసి వాట్సాప్ కౌంటర్లో ఇచ్చి వెళ్ళండి. యాడ్ చేయడం జరుగుతుంది. మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ ఆశ్రమం నుంచి మీకు డైరెక్ట్గా రావడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలలో మీరు మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులతో ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త.
జై గురుదత్త.
మాట్లాడండి.
శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. జై గురుదత్త. అసలు నాకు అనఘావ్రతం, మేము టీచర్ని వృత్తిరీత్యా, నా పేరు ఉమా. ఎస్ఎస్ఏ దాంతో దీక్షలో స్ట్రైక్లో ఉన్నాను. అనుకోకుండా నిన్న ఒకరు చెప్పడంతో నా మనసంతా ఎట్లా అయిపోయింది, ఎందుకు నేను వ్రతం లేకపోతున్నానని రాత్రంతా ఆలోచించాను. పద్మక్క ద్వారా నేను ఈ వ్రత దీక్షలో కూర్చున్నందుకు నాకు మహాభాగ్యం కలిగించారు. ఎందుకంటే ఈ సమాజంలో సనాతన హిందూ సాంప్రదాయాన్ని మీరు సమాజాన్ని కంకణం కట్టుకున్నట్టు ఉన్నారు గురువు.
గురుదత్త. ఇంకోటి, ఈ గుడి కూడా దినదినాభివృద్ధి జరిగి ఇంటింతై వడునంతై కావాలని కోరుకుంటున్నాం. అసలు ఈ పూజలో కూర్చుంటే కన్నీళ్లతో ఆనంద బాష్పాలతో అసలు మైమర్చిపోయాను. అసలు ఈ జీవితాంతం ఇలాంటి సేవ చేసుకోవాలని నేను మనసా వాచా కోరుకుంటున్నాను. జై గురుదత్త. ఇలాంటి అవకాశం ఇచ్చిన మా మహిళా మనులకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలతో నమస్కరిస్తున్నాను. జై గురుదత్త, జై గురుదత్త.
ఆశీస్సులు తల్లి. ఎల్లప్పటికీ మీ సంఘాన్ని ఎల్లవేళ ఆశ్రమ సేవలో భాగస్వామ్యం పొందేటువంటి ఐశ్వర్యం సౌభాగ్యం అమ్మవారి ఇచ్చుగాక. జై గురుదత్త. వేగంగా శ్రీధర్ గారు.
జై గురుదత్త. నాది పటాన్చెరు, నా పేరు భూలక్ష్మి.
ఎక్కడి నుంచమ్మా? ఏ మంటపం ఉన్నారు?
ఇక్కడ నుంచి స్వామి, ఇక్కడ టికెట్లు బుక్ చేశాను లక్ష్మి గారి దగ్గర.
ఇట అదే. ఓకే,
హిందూ సంప్రదాయాన్ని తెలియజేస్తున్నందుకు గురువు గారికి చాలా సంతోషం. ఇది మూడోసారి నేను ఇక్కడ చేయడం. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా చాలా మంది తీసుకొస్తాను.
ఆశీస్సులు. జై గురుదత్త. సార్
గురుదత్త అండి. నేను సదాశివపేట నుంచి వచ్చినాను. కోటేశ్వరి నా పేరు, మఠం కోటేశ్వరి. గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువే శివుడి రూపంగా దర్శనం ఎప్పుడు జరిపించాల, అమ్మ ఇట్లనే శాస్త్రోక్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మనం జరగాలండి అని కోరుకుంటున్నాము. జై గురుదత్త.
జై గురుదత్త. ఆశీస్సులు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఒక్కసారి కలశానికి పూజ చేయండి. లం పృథివీ తత్వాత్మనే గంధం సమర్పయామి. గంధం వేయండి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుస్తత్వాత్మనే ధూపం సమర్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం సమర్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతోపహారం సమర్పయామి. ఇంకా కలశాన్ని పట్టుకోవాలి. నేను చెప్తాను. ముమ్మార్లు పైకి లేపి పెట్టాలి. నేను చెప్తా, చెప్పినప్పుడు తిప్పాలి. చేతులతో పట్టుకోండి, కలశాన్ని చేతులతో పట్టుకోండి, నమస్కారం చేసుకోండి. నేను చెప్తా, కింద పెట్టండి, చెప్తాను. చేతులతో పట్టుకొని ఉండండి. ఓం నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్ష ఏది ఏషామన్నం వాదో వర్షమిడవస్తేభ్యో దశ ప్రాజే దశ దక్షిణ దశ ప్రజేజే దశోదేజే దశోర్ధ్వ స్తేభ్యో నమస్తే నో మృడయంతు తే యన్విష్ణో యచ్చనో అన్వేష్టితం వోయం భే దదామి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. పైకి చూపించండి అందరూ కూడా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. మళ్ళీ పెట్టాను, మళ్ళీ చెప్తాను, అప్పుడు మళ్ళీ పైకి ఎత్తాను. చేతులు పట్టుకొని ఉండాలి కలిసాము. ఓం నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏంతరిక్షే ఏషామన్నమిడవస్తేభ్యో దశ ప్రాజే దశ దక్షిణాం దశ ప్రచేతే దశోదేజే దశోద్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తే జన్విష్ణో యచ్చనోన్వేష్టిదం వోయం భే దదామి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మళ్ళీ కొంచెం. ఓం నమో రుద్రేభ్యో ఏ పృథివ్యా ఏషాం వర్షమిడవస్తేభ్యో దశ ప్రాజే దశ దక్షిణ దశ ప్రజేతే దశోదేవే దశోద్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తే జన్విష్ణో యచ్చనో జ్యేష్ఠితం వోజంభే దదామి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. కింద పెట్టేసేయండి, శిరస్సుకు జాగించి కింద పెట్టేయండి. యజ్ఞేన యజ్ఞమయనంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. మీకు ఒక కవర్ ఇచ్చా, ఆ కవర్ తీయండి. అందులో ఆశ్రమం యొక్క క్యాలెండర్, జరిగేటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా కోటి రుద్రాక్ష. ఒక్కరు మాట్లాడతారా? ఆశీస్సులు అమ్మ, మాట్లాడండి. ఎవరు మాట్లాడతారు? క్యాలెండర్ తీసి చూడనవసరం లేదమ్మా, పెట్టేసుకోండి. అందులో టైం లేట్ అవుతుంది మీకు, పెట్టేసుకోండి. అందులో పత్రికలు ఉన్నాయి, దాని గురించి చెప్తాను. ఉండండి. ఇప్పుడు కొబ్బరికాయ తీశారు కదా, ఆ తోరాలతో సహా అట్లనే లోపల పెట్టేసుకోండి. కొబ్బరికాయ, దాని మీద ఉన్నటువంటి వస్త్రం, తోరం రెండు పెట్టేసుకోండి. పూలు గౌరమ్మని అందులో వేసేసుకోండి కవర్లో. మెల్లగా జాగ్రత్త, దీపాలు ఉన్నాయి.
జై గురుదత్త. ముందుగా దుర్గాంతి గారి పాదపద్మాలకు నమస్కారం. నేను సంగారెడ్డి వాస్తవరాలండి, టీచర్గా పనిచేస్తున్నాను. నేను ఈ కాబట్టి దాంట్లో మెంబర్గా ఉన్నాను. ముందుగా అందులో సభ్యురాలు అయినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమం చూస్తుంటే అసలు కన్నుల పండగ ఉందండి. ఇదంతా అసలు మన సంగారెడ్డి వాస్తవం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిజంగా మనమంతా చాలా అదృష్టం. పూర్వజన్మలో మనం ఏదో ఒక పుణ్యం చేసుకుంటేనే ఇక్కడ పుట్టామేమో అనిపిస్తుంది. మరి ఈ కార్యక్రమం నిజంగా ఈ వ్రతం అనేది ఇంత బాగా అసలు ఎక్కడ ఇక ముందు చూడలేము, ముందు ముందు కూడా చూడమేమో అనిపిస్తుంది. అంత బాగుంది. నేను ఈసారి ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేశాను. ఇక ముందు కూడా ప్రతిసారి పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలని ముందు ముందు ఇంకా బాగా కొనసాగించాలని, ఇంకా ఎక్కువ మందితో నిర్వహించాలని కోరుకుంటూ నమస్కారం. జై
పెట్టేసుకున్నారా? పండ్లు ఉన్నాయి, అందులో జామ పండును వేసుకోండి. చెప్పండి.
ఈ
అయిందమ్మా? ఇంకొక పండు అట్లే ఉంచండి, లేట్ అయిపోతుంది తినడానికి. సరే, ఆ పువ్వు తీసుకొని ఆ నీళ్ళల్లో అద్ది మీ మీద ప్రోక్షణ చేసుకోండి, చల్లుకోండి. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం ఏ నీళ్ళలో? చెంబుల నీళ్ళలో. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునదే సదా తేన సహస్రధారేణ పావమాన్య పునందుమా ప్రజాపత్యం పవిత్రం శతోచ్చామగం హిరణ్మయము తేన బ్రహ్మవిదో వయము భూతం బ్రహ్మ పునీమహే. ఇంకొకసారి చిలకరించుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. తర్వాత అందులో గౌరవం ఉంటుంది, అది కూడా తీసేసుకోండి. తీసేసుకున్నారా? ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయమ్మా? ప్రసాదం తీసుకోవాలి. ప్రసాదం వేసేసుకోండి, తాంబూలం వేసేసుకోండి. కోకలు ఖర్జూర పండు ఉండని అవసరం. పంచామృతం తాగేసేది నీకు లేదా ఏమంటారా? ఇప్పుడు అక్షింతలు తీసుకోండి మళ్ళీ. ఇప్పుడు చెప్పండి. సంభవిద్రవ్యై. మా తాగిన వాళ్ళు మళ్ళీ ఒకసారి కళ్ళకి నీళ్ళు అద్దుకోండి. ఏంది పంచామృతం తాగింది కదా, వాళ్ళ కళ్ళకి నీళ్ళు అద్దుకోండి.
అయిపోయిందా? అక్షింతలు తీసుకోండి. చెప్పండి. సంభవిద్రవ్యై సంభవిచార సంభవితా నియమేన యథాభాగ్యం మత్కృత అనఘాదత్తవ్రత పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర చరణార వింద అర్పణం అస్తు. అక్షతలో నింపి విడిచిపెట్టండి. స్వస్తి ప్రజా ప్రియ పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీ.